కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బిల్లును వెంటనే రద్దు చేయాలని Movement for Peace and Justice రాష్ట్ర వ్యాప్తంగా మేము నిరసన కార్యక్రమాన్ని మద్దతు తెలుపుతూ, రాబోయే కాలంలో ఇంకా మేము ఈ నిరసన తేజవంతం చేసి రాజ్యబద్ధంగా మేము మాకు కావలసిన హక్కులను కోసం ఎంతటికైనా పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలుపుకుంటూ, వెంటనే కేంద్ర ప్రభుత్వము ఈ బిల్లు రద్దు చేయాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు, మన భారతదేశం అంతా రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ మూకమ్మడిగా మద్దతు తెలిపి ఈ బిల్లును రద్దు చేసి వెంటనే ముస్లింలకు న్యాయం చేస్తారని ఆశిస్తూ మేము సెలవు చేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
మాకు ఇష్టం లేదు. ఈ వక్ఫ్ బోర్డు బిల్లును రద్దు చేయాలి. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క ముస్లిం కలిసి ఈ వక్ఫ్ బోర్డు కింద పోరాడాలి. మన మినిస్టర్ ఎండి ఫారూక్ కూడా దీని గురించి మాట్లాడాలి. మన చంద్రబాబు నాయుడు కూడా దీని గురించి మాట్లాడాలి. మనమంతా ముస్లింలంతా ఒక ఐక్యత ఉండాలి.
ప్రశ్నిస్తున్నాము. వెంటనే ఈ బిల్లుని రద్దు చేయండి.
ఈ వక్ఫ్ బోర్డ్ బిల్లు అనేది ముస్లింలకు ఏమాత్రము ఇష్టము లేనిది, నష్టపరిచేది. ఏదో వక్ఫ్ బోర్డ్ ఆస్తులు కేవలం ముస్లింల యొక్క అభివృద్ధికి, మసీదులు, ధార్మిక కార్యక్రమాలకు ఉపయోగించుకునేవాళ్ళు. అటువంటి కార్యక్రమాలలో ప్రభుత్వం యొక్క జోక్యం ఏమాత్రం తగదు. దీనిని వెంటనే రద్దు చేయాలి. ఇది కేవలము ముస్లింల మనోభావాలకు, వారి ధార్మిక జీవితానికి నష్టపరిచే విధంగా బిల్లు ఉంది. ప్రభుత్వం వారు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ చక్కగా అర్థం చేసుకుని ఈ ముస్లింలకు హాని చేసేటువంటి బిల్లును వాళ్ళు రద్దు చేయాలని సర్వ మా ముస్లింలందరూ కోరుకుంటున్నారు. దీంట్లో ఉండే చెడు మంచి ఆలోచించాలి. ఏమన్నా చెడు ఉందా? ఇతర మతస్థుల ఆస్తులలో ముస్లింల యొక్క జోక్యం మీరు మీరేమన్నా అవకాశం ఇస్తున్నారా? అలాంటి విషయంలో ముస్లిముల ఆస్తుల విషయంలో ఇతర మతస్థుల జోక్యాన్ని మీరు ప్రవేశింపజేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఇది మన అందరికీ నష్టపరిచే, హానిపరిచేటటువంటి కార్యక్రమం. అందరూ మీరు మంచి బుద్ధితో, సద్బుద్ధితో ప్రభుత్వం వారు ఆలోచించి ఈ కార్యక్రమాన్ని రద్దు చేయాలని మూకమ్మడిగా ముస్లిం సోదరులందరూ మూకమ్మడిగా కోరుతున్నారు. మీరు కూడా ఆలోచన చేసి రద్దు చేయండి.
ये वक्फ़ की जो प्रॉपर्टीज़ है, ये अल्लाह तबारक ताला की मिल्कियत है।
इसमें किसी गैर को उंगली रखने का हक़ नहीं, चाहे वो सेंट्रल हुकूमत हो या स्टेट हुकूमत हो या कोई दूसरे इदारे भी हो, कोई भी क्या इसमें मुदाखलत करने की गुंजाइश नहीं। हमें इस बात को हरगिज़ हरगिज़ पसंद नहीं करते, क्योंकि जो वक्फ़ की इमलाक है वो अल्लाह ही की है, वो क़यामत तक के लिए अल्लाह ही के लिए रहेगी, उसमें किसी और का तसर्रुफ़ हम बर्दाश्त नहीं करते। अब जो काला कानून सेंट्रल हुकूमत लेकर आई है, हम सब आम मुसलमान बल्कि गैर मुस्लिम भाई भी क्या है इसके मुखालिफत कर रहे हैं, खुसूसन हम मुसलमान तो इसके सख्त मुखालिफ हैं। इसलिए हमारा डिमांड है स्टेट हुकूमत से भी और सेंट्रल हुकूमत से भी कि गवर्नमेंट जो हमारी स्टेट हुकूमत है ये मुसलमानों की हिमायत करने के बहुत बड़े बड़े वादे की है, वो अपने वादे को पूरा करके दिखाए। जो वादा हुकूमत इलेक्शनों से पहले की है उस वादे को पूरा करके दिखाए। और जो सेंट्रल हुकूमत को ये सपोर्ट कर रही है वो उसको क्या उस पर दबाव डाले कि वो बिल वापस ले। और हम सेंट्रल हुकूमत से भी ये मांग करते हैं कि वो अपने जो बिल है उस बिल को क्या है वापस ले ले। ऐसा न करने की सूरत में तमाम मुसलमान मिलकर कानून के दायरे में रहते हुए लीगल तरीक़े पर हम उसका एहतजाज करेंगे, चाहे उसके लिए हमें सड़कों पर आना पड़े या किसी ए, क्या है इसको घेराव करना पड़े, जो भी करना पड़े हम करेंगे। लेकिन ये जो कॉन्स्टिट्यूशन हमको मिला है उस कॉन्स्टिट्यूशन के दायरे में रहते हुए गैर कॉन्स्टिट्यूशन तरीके से हम आगे नहीं बढ़ेंगे, कानून के दायरे में ही रहकर करेंगे। इसका क्या है तमाम मुसलमानों से हमारी अपील है। और जितने भी सेक्युलर जहन रखने वाले जितने भी लोग हैं, चाहे वो मुसलमान हो, सिख हो, ईसाई हो या हिंदू हो, कोई भी मुसलमान भाई हो, वो तमाम के तमाम क्या है हमारा साथ दें। इस बिल को क्या है वापस लेने के ऊपर क्या है हुकूमत के ऊपर दबाव डालें। ये हमारी डिमांड है, ये हमारी मांग है।
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే కేంద్ర ప్రభుత్వం సవరణ చట్టం అనే లొసుగులో కొత్త చట్టం తేవడం జరుగుతుందో, ఈ చట్టం వల్ల ముస్లింలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. అమెండ్మెంట్ బిల్, అమెండ్మెంట్ యాక్ట్ అనేటువంటి ఒక కొత్త పదంతో ఈ బిల్లును, ఈ చట్టాన్ని తేవాలని చూస్తున్నారు. వక్ఫ్ అంటే అసలేంది? వక్ఫ్ అంటే ఎందరో పెద్దవాళ్ళు, పుణ్యపురుషులు పుణ్యం కోసం తమ యొక్క తమ సంపాదించినటువంటి ఆస్తుల్ని ముస్లింల కోసం, ముస్లింల వినియోగం కోసం, వారి చదువు కోసం, వారి అభివృద్ధి కోసం వాళ్ళు ఆ యొక్క తమ ఆస్తిని ముస్లింలకు కేటాయించి వెళ్ళిపోయారు. ఈ ఆస్తి వక్ఫ్ ఆస్తి అనేటువంటిది ఎవరి ఏ ప్రభుత్వానికి కాదు. ఇది ముస్లింలకు, ముస్లింల యొక్క అభివృద్ధి కోసం వాళ్ళకి చెందించినటువంటి ఆస్తి ఇది. కానీ ఈరోజు ఈ ప్రభుత్వము భారతదేశ ప్రభుత్వం వక్ఫ్ యాక్ట్ అనేటువంటి సవరణ అనే చట్టం తీసుకొచ్చి ముస్లింలకు చాలా అన్యాయం చేయడం చేస్తోంది. కాబట్టి ఈ చట్టానికి వ్యతిరేకంగా శాంతియుతంగా నిరసన తెలియడం జరుగుతుంది. అదేవిధంగా రేపు విజయవాడలో ధర్నా చౌక్లో కూడా ఒక పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది. ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆధ్వర్యంలో మొత్తం భారతదేశంలో ప్రతి ఒక్క చోట శాంతియుతంగా ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలనే నినాదంతో ప్రతి ఒక్కరూ ఈ ముస్లింలు చట్టాన్ని వెనక్కి తీసుకోవాలనే ఉద్దేశంతో శాంతియుతంగా ధర్నాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వము దీన్ని గమనించాలి, ప్రభుత్వం దీన్ని గమనించాలి. ఎందుకంటే ముఖ్యంగా కేంద్రానికి మద్దతు ఇచ్చేటటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వము, తెలుగుదేశం ప్రభుత్వం కానీ మన ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా బీహార్లో ఉన్నటువంటి నితీష్ కుమార్ ప్రభుత్వం కానీ, వీళ్ళు ఈ చట్టాన్ని సింపుల్గా వ్యతిరేకిస్తే చట్టం రూపుదాల్చదు. దీనివల్ల ఎన్నో నష్టాలు జరిగే అనార్థాలు అపార్థాలు వాళ్ళు దాన్ని ఆపగలుగుతారు. వాళ్ళ దగ్గర ఇలాంటివంటి ఇలాంటి శక్తి ఉన్నట్టు కూడా వీళ్ళు మౌనం వహిస్తున్నారు. ఎందుకు మౌనం వహిస్తున్నారో అర్థం కావడం లేదు. కాబట్టి మా యొక్క డిమాండ్, మా యొక్క ఆవేదన ఏమిటంటే ఈ ప్రభుత్వాలు ఈ చట్టాన్ని రాకుండా వాళ్ళు నిలుపుదల చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని ఆమోదించం. ఈ ఈ యొక్క ధర్నాను, మా నిరసనను వీలైతే ఇంకా ఉధృతం చేస్తాము. ప్రభుత్వానికి మన మన గళాన్ని విప్పి వారికి చెప్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ దీంట్లో సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. సెలవు.
जरा हाथ उठाओ, फोटो उठा बेटे, फोटो उठा, वीडियो नहीं फोटो उठा। ऐसा సోదర మహాశయులారా, ఈరోజు వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఈరోజు జుమ్మా ఖుత్బా రోజు నమాజ్ వెళ్ళి ప్రతి ముస్లిం నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలపాలని ముస్లిం పర్సనల్ లా బోర్డు మనకు తెలపడం వల్ల ఈరోజు ఇక్కడ మనం నల్ల బ్యాడ్జీలతో వక్ఫ్ బోర్డు బిల్లుకు నిరసనగా ఇక్కడ అందరము నల్ల బ్యాడ్జీలు తొడిగినాము. ఇది వక్ఫ్ బోర్డు బిల్లు ఒకసారి వాపస్ తీసుకోవాలా, ఎందుకంటే ఇది ఈ బిల్లులో చాలా లొసుగులు ఉన్నాయి. ఇది అమెండ్మెంట్ బిల్ అయింది, ఇప్పుడు యాక్ట్ చేయాలని చూస్తున్నారు కేంద్రం. కేంద్రం ఈ బిల్లును యాక్ట్ చేయాలని చూస్తుంది. దీన్ని ఎలాంటి పరిస్థితుల్లో మేము ఒప్పుకునే లేదు. ఇలాంటి నిరసనలు ఇంకా ముందు తీసుకువెళ్తాము. మరియు ఎన్ఆర్సీ ద్వారా ఏ విధంగా అయితే నిరసనలు ధర్నాలు చేశామో ఆ విధంగా ధర్నాలు.